హలో, ఈరోజు నేను ఆరు బయట చేస్తున్నాను ఇది వీడియో. దేని గురించి మాట్లాడదలుచుకున్నానంటే, అనేకమైనటువంటి సంస్థలు నడుస్తూ ఉంటాయి. అవి చిన్నవి కానివ్వండి, పెద్దవి కానివ్వండి, మధ్యకారు సంస్థలు కానీ, అవి చాలా కాలం నడుస్తున్న తర్వాత, నడిచిన తర్వాత దానికంటూ ఒక గొప్ప విలువ ఏర్పడుతుంది. ఈవెన్ పత్రికలు కూడా చూడండి, స్టేట్స్మెన్ కానీ, పయోనియర్ కానీ చూడండి, అవి మరి ఒక 100 సంవత్సరాలంటే దాటిపోయి ఉన్నాయి. ఈవెన్ the Hindu పత్రిక కూడా ఒక 100 సంవత్సరాల తర్వాత కూడా నిలిచి ఉన్న ఈ రోజు కూడా. అందుకే దానికి చూడండి, సర్క్యులేషన్ తగ్గినా పెరిగినా దాంతో సంబంధం లేకుండా ఒక విలువ ఉంటుంది వాటికి. అంటే ఎక్కువ కాలం మనగలిగినటువంటి దేనికైనా దానికి ఒక విలువ ఉంటుంది, in spite of its circulation. కానీ ఈ పత్రికల విషయంలో ఓకే, కానీ కొన్ని షాపులు ఉంటాయి, టీ షాపులు కావచ్చు, జనరల్ షాపులు కావచ్చు, కిరాణా కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఇంకోటి. అవి చాలా కాలం పాటు ఒక 100 సంవత్సరాలు పైబడి నడవటం అనేది చాలా తక్కువ చూస్తుంటాం మనం. అలాంటివి ఇతర రాష్ట్రాలు వెళ్తే, తమిళనాడు లేకపోతే ఇంకొన్ని రాష్ట్రాలు వెళ్తే బాగా కనబడతాయి. మన దగ్గర కూడా ఉన్నాయి, లేవని కాదు, ఉన్నాయి. అలాంటి వాటి గురించి కూడా అప్పుడప్పుడు వస్తుంటాయి. కానీ ఒక చిన్న డబ్బా టీ కొట్టు లాంటిది, అంటే డబ్బా అని కాదు కానీ ఒక చిన్న రూమ్లో నడిచేటువంటి ఒక టీ కొట్టు లాంటిది, అలాంటిది అనమాట. ఈ మధ్యకాలం నేను ఒక చోట చూశాను, ఒక పేపర్లో, దేంట్లో అంటే హిందూలోనే చూశాను. దాంట్లో అది శ్రీరాంపూర్ అనేటువంటి ఒక ఊరు, వెస్ట్ బెంగాల్లో ఉంది ఇది శ్రీరాంపూర్ అని, చాలా ఫేమస్ కూడా. బ్రిటిష్ వాళ్ళకప్పుడు మంచి అడ్డాగా చేసుకుని పాలించినటువంటి ప్రాంతాల్లో అదొకటి శ్రీరాంపూర్. ఆ శ్రీరాంపూర్లో అశోక్ చక్రవర్తి అని చెప్పి ఒక ఆయన ఒక టీ కొట్టు నడుపుతున్నాడు. దాని చరిత్ర అంతా చదివితే దాంట్లో చూస్తే 100 సంవత్సరాలు పైబడి నడుస్తున్నదట అది. అంటే వాళ్ళ తాతలు అక్కడి నుంచి అనమాట, ముత్తాతలు అక్కడి నుంచి అదే నడుపుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు చూస్తే అది చాలా చిన్న షాప్ లాగా ఉంది. దాని ఫోటో చూసాను, చిన్న షాప్ అయిపోయింది. కానీ ప్రజలందరూ కూడా అప్పుడు సీనియర్స్ కానివ్వండి, రిటైర్డ్ పర్సన్స్ కానివ్వండి, అక్కడ ఉండేటువంటి రెగ్యులర్గా వచ్చేవాళ్ళు కొంతమంది దాన్ని మూతపడనీయకుండా అనమాట నడుపుతుంటారట. వాళ్ళు కూడా వచ్చి ఇతనికి హెల్ప్ చేస్తూ ఉంటారట, టీ తయారు చేయటంలో కానీ దాంట్లో కానీ. తర్వాత ఒక్కళ్ళు యజమాని అని కాదు, అక్కడ ఒక అడ్డాలా పెట్టుకున్నారనమాట, పొద్దుట సాయంత్రం అలా మాట్లాడుకుంటానికి. అలా ఆ షాపుని, టీ షాపుని కొనసాగిస్తున్నారు.
అక్కడ అందరూ కూడా ఎవరికి వాళ్ళే టీలు అందించుకుంటారు. అవసరమైతే ఎవరికి వాళ్ళే కలెక్ట్ చేసి అక్కడ డబ్బాలో వేస్తారు డబ్బుల్ని. అట్లా అనమాట ఒక పరస్పర గౌరవంతో దాన్ని నడుపుకుంటూ ఉన్నారని చెప్పి చదివాను. అది చదివిన తర్వాత చాలా ఆశ్చర్యము, ఆనందం అనిపించింది. నిజంగా వాళ్ళకి ఒక పాత విషయం ఏదైతే ఉందో వారసత్వం కానీ, చరిత్ర కానీ దాన్ని కాపాడుకుంటూ అలా కొనసాగించడంలో ఒక ఆనందం ఉంటుంది, ఒక థ్రిల్ ఉంటుంది, ఒక రకమైనటువంటి మంచి అభిరుచి కూడా ఉంటుంది. దానికి నాకు ఆనందం అనిపించింది. ఓకే. అలా మన దగ్గర కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని అట్లాంటివి నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. సంస్థలు ఇప్పుడు కోల్గేట్ చూడండి, తర్వాత ఇంకా ఉన్నాయి. హార్లిక్స్ చూడండి, 100, 150 సంవత్సరాలు ఇంచుమించుగా పైనుంచి నడుస్తూనే ఉన్నాయి ఇప్పటికి కూడా. అంటే వాళ్ళ కార్యదీక్ష కానీ, వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ కావటం కానీ, ఆ సంస్థను నిలబెట్టాలనే వాళ్ళ తపన కానీ, దానివలన కదా ఇన్ని సంవత్సరాల పాటు ఒకటి నిలిచి ఉండేది. కాబట్టి ఇలాంటి వాటిని చూసినప్పుడు అనమాట కొన్ని విషయాలు మనం గుర్తుంచుకోవాలి. ఏదైనా సరే ఒకదాన్ని నాశనం చేయటం కష్టం, నిలబెట్టడం సారీ నాశనం చేయటం సులభం, నిలబెట్టడం కష్టం. కాబట్టి అందుకని మన దగ్గర ఉన్న విషయం ఏంటంటే, ఒక సంస్థ నడుస్తున్నా, ఒక చిన్న పరిశ్రమ పెట్టినా, ఓ చిన్న ఊర్లో దాన్ని మూయించేంత వరకు కూడా నిద్రపోరు మన వాళ్ళు చాలామంది. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. అలాంటి బ్రెయిన్స్ ఎందుకని మన దగ్గర? మీరు తమిళనాడు అటు వెళ్తే చాలా చిన్న ఊర్లలో కూడా అనమాట చిన్న చిన్న పరిశ్రమలు అయ్యే ఉంటాయి, అవి నడుస్తూ ఉంటాయి. అక్కడ వాళ్ళందరూ ఇతర రాష్ట్రాలకు వెళ్ళి కూడా దాన్ని మార్కెటింగ్ చేస్తుంటారు ఆ ప్రోడక్ట్స్ని. అక్కడ కొంతమందికి కూడా మంచి పని దొరుకుతూ ఉంటుంది. అట్లా మన దగ్గర ఎందుకు ఉండవా అని చెప్పి నాకు అనిపిస్తుంది. అనిపించినప్పుడు నేను ఆలోచిస్తే నాకు అదే తోచింది, తెలుగు రాష్ట్రాల్లో ఏది కూడా ఒక సంస్థ నడుస్తుంటే దానికి ఏవో పుల్లలు పెట్టి పడేయటం, అది మూసేంత వరకు నిద్రపోరు. అలాంటి ఒక మైండ్ సెట్ ఉంది. ఆ మైండ్ సెట్ మారాలి, అది ఆలోచించాలి మనం అందరం కూడా. రకరకాల విషయాల్లోంచి రకరకాల లెసన్స్ నేర్చుకోవాలి మనం. Okay, thank you very much for being with me. ఈ రెండు విషయాలు ఈరోజు మీతో పంచుకోవాలనిపించి మాట్లాడాను. Have a nice day.